Welcome to V V B nine news channel.
జగ్గయ్యపేట ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించిన జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు. జగ్గయ్యపేట నియోజకవర్గంలో గత రెండు రోజులుగా వస్తున్నటువంటి డయేరియా కేసుల్లో ప్రజల తీవ్ర ఇబ్బందుల దృష్ట్యా ఈ రోజు జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్తో కలిసి ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు పేషెంట్లను చూసి వారి యొక్క వివరాలు తెలుసుకోగా, ఎక్కువ శాతం షేర్ మహమ్మద్పేట, మక్కాపేట, చిట్యాల, దేశపాలెం, మంగోళ్లు, బూదవాడ, అనుమంచిపల్లి తదితర గ్రామాల నుంచి వచ్చిన వారిని గ్రహించడం జరిగింది. సమస్య ప్రస్తుతానికి మంచినీరు వలన వాతావరణ మార్పు, వైరలా అని ఒక అంచనా వేస్తూ ఉన్నారు.